Srikakulam మేత్రాసనం సేవా స్టూడియో వార్తావాహినికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ చెలికాని జసింత. కెథడ్రల్ విచారణ ముందుగా ముఖ్యాంశాలు. సెప్టెంబర్ పదిహేనో తారీఖున పార్వతీపురం విచారణ కేంద్రముగా ఘనంగా జరిగిన శ్రీకాకుళం మేత్రాసన మరీదల రీజియా మరియు కొమీజియం వార్షిక సమావేశం. సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున ఇటీవల కాలంలో వరదల కారణంగా మరణించిన మన గిరిజన బిడ్డ సైంటిస్ట్ డాక్టర్ సునవత్ అశ్విని వారి జ్ఞాపకార్థముగా చక్కనైన చుక్క అనేటువంటి గీతమును విడుదల చేసిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు మరియు డీసీబీసీ ట్రైబల్ కమిషన్. సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున వీరఘట్టంలోని పునీత జేవియర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలను మరియు బాయ్స్ బోర్డింగ్ను సందర్శించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు మరియు ఫాదర్ తుమ్మా డొమినిక్ గారు. సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున వీరఘట్టంలోని తెలుగు మీడియం పాఠశాలను మరియు గర్ల్స్ బోర్డింగ్ను సందర్శించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు మరియు డీజీఎం ఫాదర్ తుమ్మా డొమినిక్ గారు. సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున వంగరలోని సెయింట్ డేనియల్ డ్రొమెనల్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలను సందర్శించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు మరియు డీజీఎం ఫాదర్ తుమ్మా డొమినిక్ గారు. సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున ఇటీవల కాలంలో మరణించిన శ్రీకాకుళం మేత్రాసన సీనియర్ మోస్ట్ ఉపదేశి దేవులపల్లి ప్రేమ్ కుమార్ గారి గృహాన్ని సందర్శించి పరామర్శించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున పార్వతీపురంలోని సెయింట్ పీటర్స్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలను సందర్శించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు మరియు డీజీఎం ఫాదర్ తుమ్మా డొమినిక్ గారు.
సెప్టెంబర్ ఇరవయో తారీఖున మన పార్వతీపురంలోని డాన్ బోస్కో ఇన్స్టిట్యూట్ను సందర్శించిన Don Bosco regional councillor for South Asia Father Bijju Michael గారు. చూస్తూనే ఉండండి మీ సేవా స్టూడియో.
శ్రీకాకుళం మేత్రాసన ఆధ్యాత్మిక ప్రసార మాధ్యమం సేవ స్టూడియో యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మన శ్రీకాకుళం మేత్రాసనంలో అనేక సేవలు చేసి ప్రభునందు పరమొందిన ఉపదేశులు ఎందరో ఉన్నారు. వారి జీవిత గాథలు మనందరికీ కూడా గొప్ప ఆదర్శం. మరి అటువంటి వారికి ఒక నివాళిగా, ఒక గుర్తింపుగా సేవ స్టూడియో ద్వారా ఉపదేశి అనే కార్యక్రమం ద్వారా వారి జీవిత గాథలను ప్రసారం చేయబోతున్నాం అని తెలియచేయడానికి నేను ఎంతో ఆనందిస్తూ ఉన్నాను. మీకు తెలిసిన మీ గ్రామాలలో పనిచేసిన ఉపదేశులు సేవలు చేసి ప్రభునందు పరమొందినట్లయితే వారి జీవిత గాథలను, వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీలను మాకు అందించినట్లయితే మేము యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసారం చేస్తాం అని తెలియచేయడానికి నేను ఎంతో ఆనందిస్తూ ఉన్నాను. మరి ఈ పరిచర్యలో అన్ని విధాలుగా నాకు సహాయపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇట్లు మీ Seva studio director Reverend Father Dannana Alphonse. Thank you one and all.
Welcome back. September పదిహేనో తారీఖున శ్రీకాకుళం మేత్రాసన మరీదల రీజియా మరియు కొమేజియం వార్షిక సమావేశం పార్వతీపురం విచారణ కేంద్రముగా ఘనముగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఫాదర్ సునీల్ విచారణకర్తలు, ఫాదర్ గుడివాడ అంతోని, పలువురు కన్యస్త్రీలు మరియు అధ్యక్షకులు గంగరాజు గారు, సెక్రటరీ మేరీ గారు మరియు పలువురు ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దాదాపుగా వంద మందికి పైగా సభ్యులు పాల్గొనగా ఘనముగా జరిగింది. ఈ కార్యక్రమంలో మరీ తల్లి పట్ల భక్తి, గౌరవం పెంచడానికి మరియు ఆమె ప్రార్థనా సహాయాన్ని అందరికీ అందించడానికి తగిన కృషి చేయాలి అని నిర్ణయం తీసుకున్నారు.
పరలోక రాజ్ఞి ప్రభు జనని, ఓ దేవమాత మా తల్లివి. పరలోక రాజ్ఞి ప్రభు.
సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖున ఇటీవల కాలంలో వరదల కారణముగా మరణించిన మన గిరిజన బిడ్డ సైంటిస్ట్ డాక్టర్ సునావత్ అశ్విని వారి జ్ఞాపకార్థముగా చక్కనైన చొక్కా అనేటువంటి కావ్య సంపుటిని పాట రూపంలో బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు విడుదల చేశారు. బిషప్ గారు మాట్లాడుతూ ఆమె కష్టపడి ఎదిగింది అని, ఎందరో పేద బలహీన బడుగు వర్గాలకు ఆమె విజయం ఒక ఆదర్శమని తెలియజేస్తూ వారి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని తెలియజేశారు. ఈ గీతం టీసీబీసీ ట్రైబల్ కమిషన్ ఆధ్వర్యంలో విడుదల చేయబడింది. ఈ కార్యక్రమంలో father Harik John's, T C B C tribal commission secretary మరియు పలువురు శ్రీకాకుళం మేత్రాసన గురువులు, అమ్మగారులు, అనేక మంది ట్రైబల్ ఏరియాకు సంబంధించిన ఉపదేశులు, ప్రజలు పాల్గొన్నారు.
ఒక గిరిజన యువతి అశ్విని, డాక్టర్ అశ్విని, గిరిజన యువతి, చాలా యంగ్ గర్ల్, అయితే సైంటిస్ట్, చాలా ఎన్నో పతకాలు సంపాదించిన యువతి. ఆ అమ్మాయి పేరు మీద ఒక మెమోరియల్ అవార్డు గిరిజనులకి, ఎవరెవరైతే గిరిజన విద్యార్థులు ఉంటారో బాగా చదివేవాళ్ళు, వారికి ఆర్థికంగా సహాయం చేయాలి అని అశ్విని మెమోరియల్ అవార్డు అని ఇవ్వ.
సక్కనైన సుక్కవై ఆకాశములోకి ఎగిరిపోతివే, నీ అసుకి తెలువక ఊరంతా నీకై వెదికితిమే, కన్నీరు కనబ.
సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖున వీరఘట్టంలోని పునీత జేవియర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలను మరియు బాయ్స్ బోర్డింగ్ను సందర్శించారు బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. మరియు డీజీఎం ఫాదర్ తుమ్మా డొమినిక్ గారు అక్కడ వసతులను పరిశీలించి విద్యార్థులను పలు ప్రశ్నలు అడిగి చక్కగా చదువుకోవాలి అని సూచించారు. అక్కడ సేవలు అందిస్తున్న ఆరాధన మఠసభ కన్యలను మరియు డీకన్ గంటా ప్రదీప్ను అభినందించారు.
సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున వీరఘట్టంలోని తెలుగు మీడియం పాఠశాలను మరియు గర్ల్స్ బోర్డింగ్ను సందర్శించారు బిషప్ రాయరాల విజయకుమార్ గారు మరియు డీజీఎం ఫాదర్ తుమ్మా డొమినిక్ గారు. అక్కడ వసతులను పరిశీలించి విద్యార్థులను పలు ప్రశ్నలు అడిగి చక్కగా చదువుకోవాలి అని క్రమశిక్షణతో మెలగాలని సూచించారు. అక్కడ సేవలు అందిస్తున్న కనోసా మఠసభ కన్యలను, ముఖ్యంగా సిస్టర్ లత గారిని అభినందించారు. సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున నగరంలోని సెయింట్ డేనియల్ రొమెనల్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలను సందర్శించారు బిషప్ రాయరాల విజయకుమార్ గారు మరియు డీజీఎం ఫాదర్ తుమ్మా డొమినిక్ గారు. అక్కడ వసతులను పరిశీలించి విద్యార్థులను పలు ప్రశ్నలు అడిగి చక్కగా చదువుకోవాలని, క్రమశిక్షణతో మెలగాలని సూచించారు. అక్కడ సేవలు అందిస్తున్న కన్యస్త్రీలను, ఉపాధ్యాయ బృందమును అభినందించారు. సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున ఇటీవల కాలంలో మరణించిన శ్రీకాకుళం మేత్రాసన సీనియర్ మోస్ట్ ఉపదేశ దేవులపల్లి ప్రేమ్ కుమార్ గారి గృహాన్ని బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు సందర్శించారు. వారితో పాటు father Tumma Dominic, father father Sunil ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. బిషప్ గారు కుటుంబ సభ్యులను కలుసుకొని సంతాపాన్ని తెలియజేశారు. శ్రీకాకుళం మేత్రాసనంలో వారు అందించిన సేవలు ఎంతో మహనీయమని అన్నారు. ఫాదర్ సునీల్ గారు మాట్లాడుతూ శ్రీకాకుళం మేత్రాసనంలో అనేక మంది బిషప్ గారులతో మరియు గురువులతో వారికి ఉన్నటువంటి అనుబంధం ఎటువంటిది అని అన్నారు. కుటుంబ సభ్యులు ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచారు.
Nobis Maria, nos in
September పంతొమ్మిదో తారీఖున పార్వతీపురంలోని సెయింట్ పీటర్స్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలను సందర్శించారు బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు మరియు డీజీఎం ఫాదర్ తుమ్మా డొమినిక్ గారు. అక్కడ వసతులను పరిశీలించి విద్యార్థులు పలు ప్రశ్నలు అడిగి వారిని చక్కగా చదువుకోవాలని, క్రమశిక్షణతో మెలగాలని సూచించారు. అక్కడ సేవలు అందిస్తున్న ఆరాధనా కన్యస్త్రీలు, ఉపాధ్యాయ బృందమును అభినందించారు. సెప్టెంబర్ ఇరవయో తారీఖున మన పార్వతీపురంలో ఉన్నటువంటి డాన్ బోస్కో ఇన్స్టిట్యూట్ను Don Bosco regional councillor of South Asia Father Biju Michael గారు సందర్శించారు. అక్కడ ఉన్నటువంటి వసతులను మరియు తరగతులను ఆయన పరిశీలించారు. యువతీ యువకులు శ్రద్ధతో అన్ని విషయాలు కూడా నేర్చుకొని భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని ఆయన సూచించారు. అక్కడ సేవలు అందిస్తున్నటువంటి ఫాదర్ స్లీవరాజు గారిని మరియు వారి బృందాన్ని ఆయన అభినందించారు. Thank you for watching Seva Studio. వచ్చే వారం మరిన్ని వార్తలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్.